నమస్కారం, వేద ప్రతిభకు స్వాగతం. పాత్ర నిండక ముందే పాలు పొంగి ప్రవహించడం ఎలా సాధ్యం? తిరుప్పావై ఇరవై ఒకటవ పాసురం ఏట్ర కలంగళ్ళో ఆండాల్ చెప్పిన ఆ అక్షయ పాత్ర రహస్యం ఏమిటి? ఈ పాలు ప్రవహించే అద్భుతం వెనుక ఉన్న సైంటిఫిక్ స్పిరిచువల్ సూత్రాన్ని ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. సిద్ధంగా ఉండండి. మొదటగా ఆ పరమాత్మను మేల్కొలిపే పవిత్ర పాసుర వేదనాదాన్ని విందాం.
கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆற்றப்படைத்தான் மகனே அறிவூராய் ஊற்றமுடையாய் பெரியாய்.
உலகினில் தோற்றமாய் நின்ற சுடரே துயிலழாய் மாற்றாருனக்கு வலி தொலைந்துன் வாசற்கண் ஆற்றாது வந்துன் அடிபணியுமா போலே போற்றியாம் வந்தோம் புகழ்ந்தேலோரெம்பாவாய்.
తిరుపావై ఇరవై ఒకటవ పాసురంలో చెప్పిన వళ్ళల్ పెరుం పసుక్కళ్, అడగకముందే పాలిచ్చే గోవులు, ఒక గొప్ప వేద సూత్రాన్ని చెబుతాయి. ఇక్కడ గోవు అంటే ఆచార్యుడు. నిజమైన గురువు శిష్యుడి అర్హతను చూసి అడగకముందే జ్ఞానాన్ని అమృతంలా కురిపిస్తారు. సైంటిఫిక్గా చూస్తే ఇది Law of Abundance, అంటే సమృద్ధి సిద్ధాంతం. ప్రకృతిలో శక్తి ఎప్పుడూ లోటు లేకుండా ప్రవహిస్తుంది. మన అహంకారమే ఆ ప్రవాహానికి అడ్డుకట్ట. అహంకారాన్ని తొలగిస్తే చాలు, విశ్వంలోని జ్ఞానం, శక్తి, సంపద మన హృదయ పాత్రలోకి స్వయంగా చేరుతాయి. రాజులు కిరీటాలు వదిలి కృష్ణుడి పాదాల దగ్గరకు రావటం అంటే మనలోని నెగటివ్ ఎనర్జీ అయిన ఇగోను వదిలి భక్తి అనే పాజిటివ్ ఎనర్జీ ముందు లొంగిపోవటమే. మీ హృదయాన్ని అక్షయ పాత్రగా మార్చుకోండి. అప్పుడు పరమాత్మ కృప మీపై పొంగుతుంది. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మాతో కలిసి నడవాలంటే వేద ప్రతిభను సబ్స్క్రైబ్ చేయండి. రేపటి పాసురంలో పరమాత్మ చూపులో దాగిన పరమార్థాన్ని తెలుసుకుందాం. అహంకారాన్ని వీడండి, అనంత కృపను పొందండి. జై శ్రీమన్నారాయణ.